PRAJAA T V Telugu news.
విజయవంతం చేయండి. గుంతకల్లులో జరిగే బహుజన సంకల్ప సభను విజయవంతం చేయండి. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జై భీమ్ మిత్రులారా, నా పేరు గద్దల నాగభూషణం, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మరియు రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్. ఈ నెల పదమూడవ తారీఖు గుంతకల్లో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన సంకల్ప సభ జరపబోతా ఉన్నాము. ఈ సభకు మా పార్టీ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, ఇతర నాయకులు అందరూ కూడా విచ్చేస్తున్నారు. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ రాష్ట్రంలో యాభై రెండు శాతం బీసీలు ఉన్నారు. కానీ యాభై రెండు శాతం మంది బీసీలకు రిజర్వేషన్ సక్రమంగా అమలు కావడం లేదు. అందుకనే బహుజన్ సమాజ్ పార్టీ గత ఐదు సంవత్సరాల నుంచి కులగణన జరపాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంది. అందులో భాగంగానే రాష్ట్రంలో, దేశంలో అనేక చోట్ల బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కులగణన జరపాలని చెప్పి ఆందోళన కార్యక్రమాలు, సభలు, సమావేశాలు జరిపిన సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వము కులగణన జరుపుతున్నామని చెప్పి మొన్న ప్రకటన విడుదల చేయడం జరిగింది. అయితే కులగణన జరిపిన వెంటనే బీసీలు యాభై రెండు శాతం ఉన్నారు కాబట్టి బీసీలకు కూడా విద్య, వైద్య, ఆరోగ్య, రాజకీయ, ఉపాధి రంగాల్లో వాళ్ళకు కూడా రిజర్వేషన్స్ అమలు చేయాలన్నది బహుజన్ సమాజ్ పార్టీ ఉద్దేశం. ఎందుకంటే ఈ దేశ జనాభాలో ఎవరు ఎంతమంది ఉన్నారో వాళ్లకు అంత వాటా దక్కాలని చెప్పి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆనాడే చెప్పి ఉన్నారు. బహుజన్ సమాజ్ పార్టీ అన్ని రాజకీయ పార్టీలాగా మేనిఫెస్టో లేదు. మా మేనిఫెస్టో భారత రాజ్యాంగాన్ని అమలు చేయటమే. భారత రాజ్యాంగాన్ని అమలు చేయటం అంటే ఎవరైతే బడుగు బలహీన వర్గాలకు ఉన్నారో వాళ్ళందరికీ సంపద సమానంగా పంచబడాలన్నది బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఉద్దేశం. కాబట్టి భారత రాజ్యాంగాన్ని ఖచ్చితంగా అమలు చేస్తే ఎవరు ఎంత జనాభా ఉన్నారో వాళ్ళకి అంత వాటా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా, విద్యా, ఉపాధి రంగాల్లో దక్కుతుంది. కాబట్టి ఖచ్చితంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలోనే ఇది జరుగుతుంది అనే ఉద్దేశంతోనే మేము రేపు నెల ఈ నెల పదమూడవ తారీఖు గుంతకల్లో పెద్ద బహిరంగ సభ జరపబోతూ ఉన్నాం. కాబట్టి ఈ బహిరంగ సభకు ఈ గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి గుత్తి, పామిడి, గుంతకల్ నుంచి అనేక మంది ప్రజలు రాబోతున్నారు. ఈ విషయాన్ని గమనించి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా రిజర్వేషన్లు సక్రమంగా అమలు కావాలంటే, మీ వాటా మీకు దక్కాలంటే పదమూడవ తారీఖు గుంతకల్లో జరగబోయే బహుజన సంకల్ప సభకు ఎక్కువ సంఖ్యలో వచ్చి విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. జై భీమ్, జై భారత్.
జై భీమ్.
బహుజన సమాజ్ పార్టీకి ఎందుకు ఓటేయాల? ఈ నెల పదమూడవ తేదీ ఈ యొక్క బహుజన సమాజ్ పార్టీకి ఎందుకు వేయాలనే కార్యక్రమం తెలుసుకోవాలంటే ఈ సభకి బలహీ బలహీన వర్గాలు ఖచ్చితంగా వచ్చి ఆ యొక్క సందేశాన్ని ఖచ్చితంగా మీరు విని బహుజన సమాజ్ పార్టీకి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయని తెలుసుకోవాలనేది ఈ యొక్క సిద్ధాంతం. బహుజన సిద్ధాంతం కోసం ఏకైక పార్టీ ఉంది అంటే ఒక బహుజన సమాజ్ పార్టీ. దానికోసం ఈ నెల మీ పదమూడవ తేదీ మీరు విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. జై భీమ్, జై భీమ్.
కాబట్టి మీ ఫోన్ నాకు వస్తుంది, ఒప్పుకొని.